ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను ఇంటికి సంబంధించిన వాస్తు దోషాలు కానీ అదృష్టాన్ని కానీ పెంచుకోవడానికి తేలికైన ఉపాయాన్ని తెలియచేయండి అని అడగడం జరిగింది. వాస్తు దోషంతో పాటు మీ అదృష్టాన్ని మార్చుకోవడానికి మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు మనకు చెప్పిన అద్భుతమైన ఉపాయం నేను ఈరోజు మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయాన్ని ఎవరైనా సరే, అంటే మన దగ్గర ఇప్పుడు ఉన్న పెద్ద సమస్య ఏంటంటే మేము చేయొచ్చో చేయకూడదో, చేస్తే ఏమవుద్దో, లేకపోతే కొన్ని మానసికమైన సమస్యలు ఎదురవుతుంటాయి కొంతమందికి. ఈ ఉపాయాన్ని మన పూర్వీకులు మనకి ఇలా చేయటం వల్ల ఇంటికి వాస్తు దోషం, ఎలాంటి వాస్తు దోషమైనా సరే తీయలేనిది, మనం డబ్బులు ఖర్చు పెట్టుకొని పెట్టుకోలేని అందు యంత్రాలు కావచ్చు, క్రిస్టల్స్ కావచ్చు, లేదంటే మార్పులు కావచ్చు, చేసుకోలేని వారి కోసం ఒక అద్భుతమైన ఉపాయం. అలాగే ఈ ఉపాయంలో చెప్పిన వస్తువులతో కనుక మీరు చేసుకుంటూ ఉంటే మీ ఇంటిలో లక్ష్మీదేవి ఖచ్చితంగా స్థిరంగా ఉంటుంది. అంటే ధనం అనేది మీ ఇంటికి ఎలాంటి స్థితిలో అయినా సరే రావడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే గుమ్మానికి ఇవి ఉండ కట్టాలి. గుమ్మానికి ఇవి పెట్టుకోవడం వల్ల మీ ఇంటి వాస్తు దోషం తొలగుతుంది. అలాగే మీకు లక్ష్మి స్థిరంగా వస్తుంది. కష్టాల్లో ఉన్నా సరే మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళడానికి మార్గాలు తెలుస్తాయి. ఏంటా వస్తువులు, ఆ పదార్థం ఏంటో తెలుసుకుందాం అనుకుంటున్నారా? మీకు తెలియజేస్తాను. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇది చాలా అద్భుతమైన ఉపాయం. ఈ ఉపాయం మన పూర్వీకులు మనకు ఎప్పుడు చెప్తూనే ఉంటారు, చాలామంది ఆచరిస్తూ ఉంటారు. మీరు చూస్తున్నారు, ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఇవి అశోక చెట్టు ఆకులు, రావి ఆకు, గన్నేరు ఆకులు, మామిడి ఆకులు. చూస్తున్నారుగా. మనం ఆకులతో ఏం చేస్తుంటాం? సహజంగా తోరణం కడుతుంటాం. ఒక ఇల్లు, కొత్త ఇల్లు కట్టినప్పుడు పండగలు, ప్రతి పండగకి కూడా మనకు ఉన్న ఆ సంప్రదాయం ప్రకారం తోరణాలు కడుతూ ఉంటాం. చాలామంది అది ఆచారంలో భాగం అనుకుంటారు. కానీ ఇలా చేయటం వల్ల ప్రతి ప్రతిసారి అంటే ఒక ప్రతి పండగ పూట మీకు ఓపిక ఉంటే వారం వారం కూడా కట్టుకోవచ్చు. అంటే కొమ్మలు ఇరిచి కట్టుకోకూడదు. ఇలా ఆకు ఒక ఆకు మామూలుగా ఈ ఇది తీసుకొచ్చి చూపించడానికి ఒక ఏడు ఆకులు కానీ, తొమ్మిది ఆకులు కానీ, లేదంటే పదకొండు ఆకులు కానీ చక్కగా దారానికి కట్టి తోరణంగా కట్టుకోవచ్చు. రావి ఆకులు కానీ, గన్నేరు ఆకులు కానీ, మామిడి ఆకులు కానీ, అలాగే అశోక చెట్టు ఆకులు కానీ వేపాకులు కూడా దొరుకుతాయండి, పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు. బ్యాక్టీరియాని మన ఇంట్లోకి రాకుండా ఆపడానికి ఇవన్నీ మన పూర్వీకులు మనకు చెప్పినవి. ఈ మామిడాకులతో కానీ వేపాకులతో కానీ, అంటే వేపాకులని మన ఇంట్లో అప్పుడప్పుడు మసూచి వచ్చినప్పుడు, పొంగు వచ్చినప్పుడు మనం పొగ వేస్తూ ఉంటాం. పిల్లలకి మంచి రావడానికి వేపాకు వాడుతూ ఉంటాం. అంటే బ్యాక్టీరియాని నిర్మూల నిర్మూలించడానికి ఆకులు ఉపయోగపడతాయని అర్థం. అలాగే ఈ ఉపయోగం చేయటం వల్ల, ఈ ప్రయోగం చేయడం వల్ల కలిగే లాభం ఏంటంటే, మీకు మనకి రేపు రాబోయే ఉగాది నాడు మనం చేసుకోవచ్చు, ప్రతి పండక్కి చేసుకోవచ్చు. ప్రతి వారం మీకు చెట్లు బాగా పెద్దగా ఉన్నాయనుకోండి, ఒక చిన్న ఏడు ఆకులు ఎనిమిది ఆకులు తెచ్చుకొని వారం వారం తోరణం మార్చుకోవచ్చు. మంచి రోజు అంటే వారంలో ఒక మంచి రోజు, పండగ ప్రతి పండగ ఒక తిథి, మామూలుగా పౌర్ణమి కట్టుకోవచ్చు. నెలలో ఏదో ఒక పండుగ ఉంటుంది, క్యాలెండర్ చూడండి, మంచి తిథి ఉంటుంది, దాని ప్రకారం కట్టుకుంటూ ఉండండి. మీకు అందుబాటులో ఉన్నప్పుడు ప్రతిసారి ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వల్ల ప్రతి ఇంటికి గుమ్మానికి తోరణం కట్టడం వల్ల మీ ఆర్థికమైన స్థితిగతులు మారతాయి, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇది ఆకులతో ఇంత శక్తి ఉందా మీరు అనుకోవచ్చు. ఆకులకి చాలా శక్తి ఉంది. ఆయుర్వేదంలోనూ దేవతా పూజల్లోనూ ఆకులు లేనిదే పూజ లేదు. భగవంతుడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనకి పురాణాలు చెప్తూ ఉంటారు. ఈ చెట్టులో ఉన్నాను, ఆ పక్షిలో ఉన్నాను, ఆ జంతువులో ఉన్నాను అంటే మనం ప్రతిదాన్ని కూడా గౌరవంగా చూసినప్పుడు ఖచ్చితంగా మనకి ఆ శక్తి మనకు వస్తుంది. ప్రేమగా గౌరవంగా మనం గనక మొక్కలని పెంచినా, మొక్కలను వాడుకున్నా ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీ ఎదురుగా చూపిస్తున్నాను గవ్వలతో చేసిన ఒక డెకరేషన్గా అనుకుంటున్నారు, ఇది గవ్వలతో చేసిందనమాట. ఇది గుమ్మానికి గవ్వలతో చేసిన ద్వారబంధానికి, అంటే మామూలు కఠినలాగా కాకుండా పైన మనం ప్లాస్టిక్వి దొరుకుతూ ఉంటాయి, ఇది మన పెట్టుకోవడానికి ఆకులు లాంటివి దేవుడివి మనకి తోరణంగా కడుతుంటాం. ఇది గవ్వలతో చేసిన తోరణం. ఇలాంటి గవ్వలతో చేసిన తోరణాన్ని గనక మీ ఇంటికి ముఖద్వారానికి కట్టుకొని ఉంటే ప్రతిరోజు కూడా మీరు ఉదయం పూట సాయంత్రం పూట స్నానం చేసిన తర్వాత మీకు ద్వారబంధానికి గుమ్మానికి సాంబ్రాణి పుల్ల ధూపం చూపిస్తూ ఉన్నా, ఇంట్లో సాంబ్రాణి పొగ వేస్తున్నప్పుడు చూపిస్తూ ఉన్నా మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మిత్రులారా, ఇది ప్రాక్టికల్ చేసినవన్నీ కూడాను. ఎందుకంటే కష్టాలు వస్తాయి, కానీ కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆర్థికమైన సమస్యలు రాకుండా ఉండాలి అన్నప్పుడు ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి, పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. మాకు ఇలాంటి దొరకలేదండి అనుకునేవారు ఎవరైనా సరే లక్ష్మీ గవ్వలను కానీ తెల్లటి గవ్వలను కానీ చక్కగా ఒక ఎర్రటి క్లాత్లో మూడగా కట్టి మీ గుమ్మం పైన కూడా కట్టుకోవచ్చు.
పది గవ్వలు, పదకొండు గవ్వలు, ఇరవై గవ్వలు అని కాదు, రెండు గవ్వలైనా కట్టుకోవచ్చు. మనం అంతకుముందు చాలా ఉపాయాల్లో గవ్వలు ఎలా కట్టుకుంటే ఫలితాలు వస్తాయి, గుమ్మ చక్రాలు ఎలా కట్టుకుంటే ఫలితాలు వస్తాయి చెప్పాం. అది కూడా మీరు నా వీడియోలో ఉన్నాయి చూడండి. ఇది ఎవరైనా సరే ఆచరించవచ్చు. నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం కట్టమాకండి. అంటే నెలసరి టైం ముందు కట్టేసి ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు. నెలసరి టైం ఇంట్లో ఉన్నవారు ఎవరన్నా ఉంటే ఇది కట్టమాకండి. ఆకులు మాత్రం తోరణంగా కట్టమాకండి. గన్నేరు ఆకులు కూడా కట్టుకోవచ్చు శాస్త్రం చెప్తుంది మిత్రులారా. ఇంటికి వాస్తు దోషం అతి సులువుగా తగ్గిపోతుంది. ఇలా కడుతూ ఉంటే సమస్యలన్నీ తగ్గుతూ ఉంటాయి. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. పండ ప్రతి పండక్కి ప్రయత్నం చేయండి. మన పూర్వీకులు చెప్పిన ఆచార వ్యవహారాలని ఆచరించ ట్రై చేయండి. ఇంట్లో వీలైతే చక్కగా మనం రెగ్యులర్గా మన ఇంట్లో కొంతమందికి అలవాటు ఉంటుంది, సాంబ్రాణి వేస్తూ ఉంటారు, గుగ్గిలం సాంబ్రాణి వేస్తుంటారు. ఇప్పుడు ఈ కాలంలో వైరస్ వ్యాపిస్తున్న సమయంలో ఎవరైనా సరే ఇంట్లో అంటే రకరకాల వైరస్లను అంటే తగ్గించుకోవడానికి ఈ ఉపాయాన్ని కూడా ఆచరించవచ్చు. ఇది చేయటం వల్ల ఆరోగ్యపరమైన ఉపయోగాలతో పాటు వాస్తుపరమైన లోపాలను కూడా సరిచేసుకునే అవకాశం ఉంటుంది, ఖర్చు కాకుండా. ఇది ప్రయత్నించండి మిత్రులారా, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అలాగే కొంతమంది మిత్రులు మాకు ఇవన్నీ దొరకవండి, అప్పుడు మేమేం చేయాలి? దొరకకపోతే చేయటం మానేయండి, ప్రాబ్లం లేదు. దొరకపో దొరకకుండా ఉన్నవారు చేయటం మానేయండి. దొరికిన వారు మాత్రమే చేసుకోండి. దొరకని వారికి వేరే ఉపాయం చెప్తాను. మనం అంతకుముందు ఉప్పుతో కూడా చాలా చెప్పుకున్నాం. తర్వాత వీడియోలో ఉప్పుతో ఎలాంటి ఉపయోగాలు అంటే వాస్తు పాయింట్ ఆఫ్ వ్యూలోని మిగతా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకొన్ని మరికొన్ని ఉపయోగాలు, చిన్న చిన్న ఉపయోగాలు మీకు తెలియజేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అశోక చెట్టు ఆకులు, రావి ఆకు, అలాగే గన్నేరు. ఇందులో మూడు రకాల పువ్వులు కనిపిస్తూ ఉంటాయి మనకి దగ్గరగా. పసుపు కలర్వి, కొంచెం కాషాయ కలర్ ఉంటాయి, తెలుపు కూడా ఉంటాయి, ఎర్రటి పూలు పూసే గన్నేరు పూలు కూడా ఉంటాయి. అలాగే మామిడి. మీరు మీ ఓపికను బట్టి మీరు ప్రయత్నం చేయండి. మంచి రోజు మంచి తిథుల్లో కట్టుకుంటూ ప్రయత్నం చేస్తే ఖచ్చితమైన మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.